తన దుర్మార్గం కూడా ఇంకా భూమి మీద చాలా మంది బతికే ఉన్నారు. ఒక్కసారి నాకెందుకు ఈ కడుపు కోతని తల్లి అనుకుని ఉంటే ఈరోజు మనం ఉండేవాళ్ళమా? నాకెందుకు ఈ బాధ్యత నాన్న అనుకుంటే ఈరోజు మనకి జన్మ ఉండేదని ఒక్కసారి ఆలోచిస్తే ఏ తల్లిదండ్రులు కూడా దిక్కులేని వాళ్ళు గారు, ఏ తల్లిదండ్రులు అనాథలు గారు. గతంలో తల్లిదండ్రులు పోగొట్టుకున్న పిల్లలు ఉండేవాళ్ళు. అదేంటో ఈ మధ్య కాలంలో పిల్లల్ని పోగొట్టుకున్న తల్లిదండ్రులు భూమి మీద చాలా మంది తిరుగుతూనే ఉన్నారు. తల్లి బయట వాళ్ళకి ఎంత కసాయిదైనా కూడా తన పిల్లల పట్ల మమకారాన్ని, ప్రేమని ఏమాత్రము తీసిపోనికుండా తగ్గకుండా పది మంది పిల్లలున్నా ఒకే రకమైన ప్రేమను పంచే తల్లి, పది మంది పిల్లలు ఒక తల్లికి పట్టెడు అన్నం పెట్టలేని దుర్మార్గ స్థితిలో బతుకుతా ఉన్నారని అంటే ప్రపంచం ఎలా వెళ్తుంది అన్నది ఒకసారి ఆలోచించాలి. కనీసం చచ్చిపోతే కూడా తల్లిదండ్రులు ఎక్కడి నుంచో వీడియో కాల్లో చూసి కానిచేయండి కార్యక్రమాలు చెప్పేటువంటి సన్యాసులు కూడా ఇంకా చాలా మంది బతికే ఉన్నారు భూమి మీద. ఒకసారి ఆలోచించాలి. ఈ రోజు నీకు పెళ్ళయింది, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు ఏ మార్గంలో నడుస్తా ఉన్నావో అదే మార్గంలోనే నీ పిల్లలు నడుస్తారు. ప్రతి పిల్లలకి మొదటి గురువులు తల్లిదండ్రులే కాబట్టి నువ్వు చేసే మంచి ప్రతి మంచి నీ పిల్లలకే దక్కుతుంది, ప్రతి చెడు నీ పిల్లలకే దక్కుతుంది. కాబట్టి ఆడది తప్పు చేస్తేనంట, పాపం చేస్తేనంట ఆడదానికి అంటదంట, మగవాడికి అంటుతుందంట. మగవాడు పాపం చేస్తే తన పిల్లలకి అంటుతుందట. ఇది అందరూ తెలిసిన సత్యమే, పురాణాలు చెప్తా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కానీ అన్నీ మర్చిపోయి ఈ డబ్బు మోజులో పడి, ఈ టెక్నాలజీ మోజులో పడి, పిల్లల మోజులో పడి, పిల్లల మోజులో పడి, ఆస్తుల మోజులో పడి వాళ్ళు ఎంతో మంది తల్లిదండ్రులు దిక్కులేని వాళ్ళ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, బయటికి వెళ్ళి చూడండి, తల్లిదండ్రులు లేని పిల్లల్ని అడగండి, అమ్మ లేకుంటే ఎట్లుంటుందని అడగండి, వాళ్ళు చెప్తారు. పూట గడవక పెట్టేటోళ్ళు లేక, వండి పెట్టేటోళ్ళు లేక, దిక్కులేని వాళ్ళే తల్లడిల్లుతున్న పిల్లల్ని అడగండి, తల్లి విలువ ఏందన్నది చెప్తారు. నాన్న ఎంత కష్టాన్నైనా సరే కడుపులో పెట్టుకుంటాడు. తన భార్య కూడా తన కళ్ళల్లో కన్నీళ్ళు కనపడకోకుండా దాచుకొని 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 తన బిడ్డకు పెళ్లి చేసి అప్పగింతలు ఇచ్చేటప్పుడు తన పడ్డ దుఃఖము, బాధ, వేదన అంత ఒక్కసారిగా కన్నీళ్ళలో బయటకు వస్తుంది. నాన్న ఏడుపు చూడాలంటే కూతురు పెళ్లిలోనే చూడాలి. అంత గొప్ప తండ్రి కూడా ఇవాళ దిక్కులేని వాడై తిరుగుతూ ఉన్నాడు. అంత ఇంత తల్లిదండ్రులు మంచిగా తింటున్నారు, రెండు పూటలు బతుకుతున్నారంటే కేవలం ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు మాత్రమే భూమి మీద ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. కాబట్టి నీకోసం ఎన్ని త్యాగాలు చేసింది అమ్మ, నీకోసం ఎన్ని అప్పులు చేశాడు నాన్న. తన ఎప్పుడైనా కానీ నాన్న కష్టాన్ని ఒకసారి నువ్వు ఏం చేయనక్కర్లేదు, అరచేతులను తాకి చూస్తే నాన్న కష్టం ఏందో తెలుస్తుంది. తన చేతులలో ఉన్నటువంటి ఆ రంధ్రాలను చూస్తే తెలుస్తుంది, కాయలు కట్టిపోయినటువంటి ఆ వేళ్ళను చూస్తే తెలుస్తుంది నాన్న కష్టం ఏందన్నది. అమ్మ తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకి జన్మనిచ్చి చిన్న దెబ్బ తగిలితేనే అయ్యో అబ్బా అని అల్లాడిపోతాం. అలాంటిది కత్తులతో కడుపంతా దున్నించుకొని తన బిడ్డకు జన్మనిచ్చిన తల్లి వాళ్ళ దిక్కులేంది అయిపోతుంది, చేతగాంది అయిపోతుంది. వృద్ధాప్యంలో ఎక్కడ అనాథాశ్రమంలో బతకాల్సిన పరిస్థితి తీసుకొస్తా ఉన్నాం. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించండి. చివరి దశలో వాళ్ళకి మీ నుంచి కావాల్సింది ప్రేమగా పలకరించిన రెండు మాటలు, నాలుగు కారం మెతుకులే. కాబట్టి అదంతా మీ దృష్టిలో పెట్టుకుంటారని గ్రామ ప్రజలందరినీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రులు పూజింపబడతారో ఆ ఇంట్లో ఇలాంటి దేవతల ఆశీర్వాదం నిండుగా మెండుగా ఉంటుంది. కాబట్టి అమ్మను గౌరవించండి, నాన్నను గౌరవించండి. చివరి క్షణాల్లో వాళ్ళకి తోడుగా ఉండమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను. Thank you. నీ కడుపాకలి చూసి అమ్మకమ్మ.